కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామ సర్పంచుగా ఇటీవల ఎన్నికైన తుమ్మనపల్లి సంధ్య శ్రీనివాసరావు దంపతులతో పాటు గ్రామ పాలకవర్గ సభ్యులను మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మస్జిద్ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, తిమ్మాపూర్ మండలంలోనే అత్యధిక మెజార్టీతో విజయం సాధించిన సర్పంచ్కు అభినందనలు తెలియచేశారు. గ్రామ అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ దంపతులతో పాటు పాలకవర్గ సభ్యులకు శాలువాలు కప్పి, స్వీట్లు తినిపించి సత్కరించారు. అనంతరం సర్పంచ్ దంపతులు మస్జిద్ కమిటీ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సన్మాన కార్యక్రమంలో ఉప సర్పంచ్ గోగూరి అంజలి నరసింహారెడ్డి, మస్జిద్ కమిటీ సభ్యులు ఖాజా పాషా, అజాం, అమినుద్దీన్, ఖాసిం, అజిమ్ యూసఫ్, జానీ, ఎండి నిస్సార్, వార్డు సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, సురేష్ షలువాలా, రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.